నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పనా ఫ్రెండ్స్, మా వారేంటో తెగ కష్టపడిపోతా ఉన్నాడు. ఉషా చాలా పని చెప్తుంది వాళ్ళ ఆయనకి అనుకోకండి. ఆయన చేసేది ఎప్పుడో ఒకసారి, ఇంట్లో పనులు అసలు అంటుకోరు. ఇవాళ నీళ్లు తెస్తున్నాడంటే నీళ్ళు అవసరం కాబట్టి. పంపులు వచ్చి మాకు నాలుగు రోజులైందండి. బజార్లో కనీసం బోరింగ్ కూడా లేదు. ఉన్న బోరింగ్ ఏం చెడిపోయింది, ఎవ్వరు బాగు చేయించలేదు. ఇంకా పక్కింట్లో ఉప్పు నీళ్ళ మోటార్ ఉంది, వాళ్ళకి ఉప్పు నీళ్ళు వస్తాయి అన్నమాట. అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నాము. నాకు నా బుడ్డి టిఫిన్ బండి ఉంది కదా, దానికి వచ్చే అంట్లు ఏంటంటే సంపాదన తక్కువను గిన్నెలు ఎక్కువ అనమాట. మా బండి అట్లా ఉంటుంది. ఏం చేస్తాంలేండి, దాన్నే రన్ చేస్తే ఏదో ఒక రోజు బాగా సక్సెస్ అయిద్దని నేను అనుకుని దాన్నే రన్ చేస్తా ఉన్నా. అచ్చు నా యూట్యూబ్ ఛానల్ లాగా. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ కూడా అరాకొరా వ్యూస్ తోటి ఏదో అరవై డెబ్బై మంది నా మీద జాలిపడి చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక పెద్ద thank you అండోయ్. ఎందుకంటే మీరైనా చూస్తున్నారు కాబట్టి ఇంకేం చేస్తాను. ఉషా మీద అభిమానంతో ఈ కొద్ది గొప్ప వ్యూస్ అన్నీ వస్తున్నాయి. ఏమంటారు, అంతే కదా. ఇంకా చాలామంది మనం వీడియోస్ చూడాలని నేను ఆశపడుతున్నానండి. కానీ ఏం చేస్తాం, దేనికైనా టైం రావాలంటారు కదా. ఆ టైం కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. మన టైం ఏదో ఒక రోజు ఉండే ఉంటుంది కదా, ఏమంటారు? సరే, ఇప్పుడైతే నీళ్లు తీసుకొచ్చాడా ఆయన. ఈ అంట్లన్నీ బయటేసి తోమానండి. ఇవాళ టిఫిన్ పెట్టే పని లేదు, ఆదివారమే కదా. ఈ ఇంటి ఇంట్లో పనులన్నీ చేసి ఆ నీళ్లు మోసుకొచ్చి పైకి తీసుకొచ్చి అన్నట్టు మా వారు కింద గాబుల వరకే పోశారు. పైకి తీసుకొచ్చేది ఎవరంటే ఇంకా అది నా వల్ల కాదు, నీ ఇష్టం, చేసుకుంటే చేసుకో, లేకపోతే మానేసుకో అని చెప్పి ఆయన ఇంకా బయటికి వెళ్ళాడు. ఆ కింద గాబులో నేను పైకి మోసుకొచ్చుకొని ఆ గిన్నెలన్నీ తోమి నాలుగు రోజులు బట్టలు ఉతికి, ఇంకా ఇంట్లో ఉంటాయి కదా గ్రైండర్, రేపు పొద్దున్న సోమవారం మళ్ళీ టిఫిన్ పెట్టాలా, అందుకని గ్రైండర్ వేసుకొని ఇవన్నీ కడుక్కొని ఇంట్లో మిగిలిపోయిన పనులన్నీ పూర్తి చేసేసరికి టైం మూడైంది. మరి రాత్రి పచ్చడి నూరాను, టమాటా పచ్చడి, అది కూడా ఇవాళ వాడుకుంటారా వదిలేసేయండి, ఇంక నేను ఈ పూట కూర ఏం వండలేనంటే మా పిల్లలు వింటారా చెప్పండి. నేను మా వారి మీద అలిగి అంతే పడుకున్నాను, ఎందుకంటే నీళ్లు పైకి తీసుకురాలేదని. నేను అంతే పడుకున్నా కదా అని చెప్పి పిల్లలు కూడా తినకుండా అంతే పడుకున్నారు. ఎందుకంటే అమ్మ తినపోతే మేము తినము అని కాదండోయ్, మళ్ళీ దీనిలో పెద్దగా మీరేమీ ఆలోచించకండి. వాళ్ళకి కూర నచ్చలేదు, ఇవాళ ఫ్రెష్గా మనం ఏం కూర చేయలేదు కదా, అందుకని తినకుండా ఎక్కడోళ్ళు అక్కడ మూతి ముడుచుకొని అంతే పడుకున్నారు. అంటే నేను లేచి పెడితే తినేవాళ్లే, నేనే సైలెంట్గా పడుకున్నప్పుడు ఇంకా వాళ్ళు కూడా అంతే మెలకుండా ఉన్నారనమాట. ఇంకా నా మనసు ఊరుకోదు కదా, ఎంతసేపు పడుకున్నా నా పని నాకు తప్పదండి. గబగబా బజ్జీల బండి దగ్గరికి వెళ్ళి మా వాడి చేత ఒక నలభై రూపాయలు ఏమో తీసుకొచ్చాడు వడలు. వడలు పులుసేద్దామని స్టార్ట్ చేశానండి. ఈ కూర అంటే మా నాన్నకి చాలా ఇష్టం. ఆల్రెడీ ఈ కూర సరిగ్గా మంచి ప్రాసెస్లో వండా నేను, ఎక్కడో ముందు వీడియోస్లో ఉంటుంది. నా ఛానల్లోకి వెళ్తే ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్లో ఇది వడలు పులుసేసాను, చాలా బాగుంటుందని చెప్పాను. ఆ వీడియోస్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, పర్వాలేదు. ఇప్పుడైతే ఆ కూర అయితే వండేసాను అనమాట. ఇంకా వండి వండగానే టైం ఇప్పుడు ఎంతైందో తెలుసా, ఐదున్నర అయింది. మధ్యాహ్నం తినవలసిన అన్నం సాయంత్రం ఐదున్నరకు తింటున్నాము. ఏం చేస్తాం, ఇంక పిల్లలు వింటారా పెడతారా, మనసు ఆగదు ఆగదు కదండి. అందుకని వండేసాను. పిల్లలు ఆవురు ఆవురమంటే తినేశారు. మా వారు కూడా అప్పుడే వచ్చి తిన్నారు. ఏంటి మరి అలిగినా కూడా ఇంట్లో ఫుడ్ తప్పదు కదా. ఇంకా ఆయన కోసం కూడా భయంతో కూడా ఉండాలండి. మరి కూర చేయకపోతే ఊరుకుంటాడేంది. అప్పటికే చాలా పేషెంట్స్ పేషెంట్స్ తోటి ఆగాడు. ఎందుకంటే మనం కసబుసలాడుతున్నాం కదా, ఇంకా కూర వండలేదా అని ఎగిరితే ఇంకా ఈ అమ్మాయి అరిసిద్దని చెప్పి ఆయన కూడా వండిన దాకా వెయిట్ చేశారనమాట. ఎరా అయిందా కూర అయిందా అని చెప్పి కింద నుంచి కేకలు పెడతా ఉన్నాడు. ఫైనల్గా అయితే కూర కంప్లీట్ అయింది. పొడి మసాలా వేసి వండేసానండి. ఇవాళకైతే ఇదే కూర. ఇంతకీ ఈ సండే రోజున మీరేమైనా తెచ్చుకున్నారా ఇంట్లో చికెన్ కానీ మటన్ కానీ? ఎప్పటి నుంచో తలకాయ మాంసం తెచ్చుకోవాలనుకుంటున్నాను, అసలు అది అవ్వదుగా. ఎప్పుడు తలకాయ మాంసం తెమ్మన్నా మా వారు ఏమంటాడు తెలుసా, తలకాయ మాంసం ఎంత తెలుసా, ఏడు వందలు ఎనిమిది వందలు ఇద్ది అంటాడు. ఆ మాట వింటేనే నేను గంపుచిమ్న అయిపోతున్నానండి. ఏట మాంసం తీసుకొస్తాడు ఎంత రేటు పెట్టైనా, అది ఎన్నో ఎనిమిది వందలు పెట్టో తొమ్మిది వందలు పెట్టో తేటలు అర కేజీ. అదే తలకాయ తీస్తే ఏమైద్ది, ఇంకా ఏట మాంసం కన్నా తలకాయ అంటే ఇంకొంచెం కూర ఎక్స్ట్రానే అయిద్ది. వింటే కదా. ఈసారి మాత్రం నా సొంత పెత్తనంతో నేనే వెళ్ళి మటన్ షాప్ దగ్గర దగ్గరికి వెళ్ళి ఒక తలకాయ అయితే కొట్టించి తీసుకొచ్చేస్తానండి. కమ్మగా చారువా పెట్టి తలకాయ కూరతో తిందాం. అసలు లాస్ట్ టైం ఎప్పుడు తిన్నానో గుర్తు కూడా లేదు. మళ్ళీ వండాలంటే మన యూట్యూబ్ ఛానల్లో చూసి వండాల్సిందే. అంతా చాలా రోజులు అయిపోయిందని చెప్తున్నాను. ఇప్పుడైతే ఫైనల్గా చింతపండు పులుసు పోసి ఉల్లిపాయలు అయితే వేయించేసాను, ఉడికిపోయింది. ఇంకా ఒక ఒక ఐదు నిమిషాలకి ఇంకా దించేస్తాము అనంగా మనం వడలు తీసుకొచ్చాం కదా, చిన్న సైజ్ అయితే డైరెక్ట్ వేసేయండి, కొంచెం పెద్దగా ఉంటే మాత్రం సగం విరిసేయండి, త్వరగా నానిపోతాయి. అది కాక ఇప్పుడు వెంటనే తినాలి కదా, అందుకనే నేను సగానికి విరిచి విరిచేసి వేస్తున్నాను అనమాట. ఫైనల్గా పొడి మసాలా వేసాను. ఇంకా అన్నం పెట్టుకుని తినేస్తున్నామండి. ఈ కూర అయితే బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే పొద్దునుండి అన్నమేను, ఇంక ఇప్పుడు ఇది తినేసి సాయంత్రం మాత్రం ఫ్రెష్గా వేడివేడిగా అన్నం వండి మాత్రం తింటాం. ఈసారి సాయంత్రం పెందలాడే తినాలి. ఎలా ఉంటుంది ఏంటో మరి కూర, ఏముండదు, బాగుంటుంది. నేను ఉండే కదా సూపర్ ఉంటుంది. మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయాలి. మరి ఉంటానే. ఇంతకీ మీ ఇంట్లో ఏం కూర?